అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మన పిండందు ఈ ఫిబ్రవరి ఇరవైవ తారీఖు వరకు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా ఒక రెండు అప్డేట్ గురించి అయితే చెప్పుకుందాం. ఒకటి Ysr Kalyanamastu మరియు షాదీ తోఫా అనే ప్రోగ్రాంకు సంబంధించి. నెక్స్ట్ రెండు ఆధార్ సర్వీసులు మీ గ్రామం వద్దకే అన్నారు కదా, సో దాని గురించి విధి విధానాలు ఏంటో చెప్పుకుందాం. కాబట్టి ఈ రెండు అప్డేట్ అయితే వచ్చినాయి కాబట్టి అవి చెప్పుకుందాము. మొట్టమొదటిగా Ysr Kalyanamastu మరియు షాదీ తోఫా ఉంది కదా, ఈ ప్రోగ్రాం అనేది ఇది ఐదో విడతలు అయితే వేస్తూ ఉన్నారు. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి వేస్తూ ఉంటారు కదా, దాన్నే Ysr Kalyanamastu షాదీ తోఫా అంటారు. ఓకేనా? అందులో భాగంగా ఈ రోజు అయితే అమౌంట్ వేయనున్నారు. సీఎం క్యాంప్ ఆఫీస్లో బటన్ నొక్కి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమౌంట్ అయితే వేయనున్నారు. అది ఎవరికి వేయనున్నారు, ఎవరికి పడుతుందంటే దీనికి సంబంధించి గత అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెల నుంచి డిసెంబర్ నెల మధ్యలో ఎవరెవరైతే వివాహాలు చేసుకున్నారో, ఎవరెవరైతే అర్హతలు సాధించారో వాళ్ళకి అమౌంట్ అయితే వేస్తూ ఉన్నారు. అది పెళ్లి కుమార్తె యొక్క తల్లి అకౌంట్లో అయితే అమౌంట్ వేస్తూ ఉన్నారు. ఓకే, ఇది గమనించండి. అదేవిధంగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెళ్లి కుమార్తె యొక్క వ్యక్తిగత అకౌంట్లో అమౌంట్ అయితే వేయనున్నారు. ఇది Ysr Kalyanamastu షాదీ తోఫాకు సంబంధించి. దీనికి ఎంత అమౌంట్ ఇస్తారు అంటే ఏ ఏ కులాలకి ఎంత అమౌంట్ ఇస్తారు, దీని అర్హతలు ఏమిటి, వయసు అవంతా ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి, దీని సచివాలయంలో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తారు, ఇవన్నీ నేను గత వీడియోలో అయితే చాలా క్లారిటీగా అయితే చెప్పుకున్నాను గతంలో. ఈ ప్రోగ్రామ్ నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇచ్చున్నాను కాబట్టి ఆ వీడియో చూడండి. ఆ వీడియో లింక్ కావాలన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఆధార్ క్యాంపులు అన్నాం కదా, అంటే ఆంధ్రప్రదేశ్లో సచివాలయాల వారీగా ఆధార్ క్యాంపులు నిర్వహించబోతున్నారు. మామూలుగా ఆధార్ సర్వీసులు అనేది ఇంతకుముందు లాగైతే పోస్ట్ ఆఫీసులోనో బ్యాంకుల దగ్గర వాళ్ళైతే పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రత్యేకంగా అంటే సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఈ మధ్య కాలంలో కొన్ని సచివాలయాలకి అంటే పట్టణానికి ఒకటి రెండు మూడు ఈ విధంగా కొన్ని సెలెక్టెడ్గా కొన్ని సచివాలయాలకి అయితే ఆధార్ సర్వీసులు పర్మనెంట్గా ఉంటాయి. కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు ఆధార్లు ఏం మార్చుకోవాలనుకున్నా కొత్త ఆధార్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. కానీ మిగతా సచివాలయాలు అన్ని చోట్ల ఈ ఆధార్ సర్వీసులు అయితే ఉండదు. కాబట్టి గవర్నమెంట్ ఆధార్ క్యాంపులు అనేది నిర్వహిస్తూ ఉంటుంది. అంటే మీ దగ్గర మీ సచివాలయం ఏదైతే ఉందో అక్కడ ఒకరోజు డేట్ అనౌన్స్ చేస్తారు. ఆ డేట్లో వచ్చి ఆధార్ క్యాంప్ పెడతారు. ఆ రోజు నాటికి ఆధార్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏమున్నాయో అవన్నీ తీసుకొని వచ్చి అక్కడ ఆ సచివాలయ పరిధిలో మీకు ఆధార్ సంబంధించి పేరు కరెక్షన్ కానీ, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ కానీ, లేదా అడ్రస్ చేంజింగ్ కానీ, లేదా కొత్త ఆధార్ నమోదు కానీ, ఇలా ఆధార్కి సంబంధించి ఏ సర్వీస్ అయినా కూడా అక్కడ మీరు పొందే అవకాశం ఉంటుంది. ఉచితం అయితే కాదండి. ఇక్కడ చాలామంది కూడా సందేహపడుతున్నారు, సచివాలయాలు అంటేనే ఉచితం అని అంటున్నారు. కాదండి, ఆధార్ సర్వీసులు సాధారణంగా ఎంత అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారో అదే అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు. కాకపోతే అది మీ దగ్గరలోనే మీ ఊర్లోనే వచ్చింది కాబట్టి ఉపయోగించుకోండి. ఎందుకంటే గ్రామాల్లో ఉన్న వాళ్ళు దగ్గరలోనే పట్టణానికి వెళ్ళి అక్కడ వెళ్ళి మీరు ఆధార్ సంబంధించిన సర్వీసులు అనేది చేసుకోవాల్సి ఉంటుంది గతం వరకు. ఓకే, ఇప్పుడు మీ ఊర్లోనే ఈ క్యాంప్ అనేది నిర్వహిస్తారు కాబట్టి ఆ క్యాంప్ తేదీ ఎప్పుడు అని మీ వాలంటీర్ని అడగండి, డేట్ చెప్తారు. అప్పుడు వెళ్ళి మీ ఆధార్లో ఏమున్నా కూడా సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి చేసుకోవాలి.
ఖచ్చితంగా దానికి ప్రూఫ్, మీరు ఏది మార్చాలనుకున్నా ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్ ఖచ్చితంగా ఉండాలి. ఈ ఆధార్ సర్వీసులకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా తెచ్చింది ఏంటంటే, ఏదైనా అడ్రస్ చేంజింగ్ కానీ ఏదైనా పేరు కరెక్షన్ కానీ ఇలా ఏదైనా చేసుకునేటప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ లెటర్ కూడా మీకు యాక్సెప్ట్ అవుతుంది అనేది చెప్తూ ఉంటారు కదా. సో అదే అవకాశాన్ని సచివాలయంలో పంచాయతీ సెక్రటరీ కానీ అదేవిధంగా విఆర్ఓ కానీ అథారిటీతో ఒక సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారు. కేవలం ఇరవై రూపాయలు మాత్రమే ఆధార్ సర్టిఫికేట్ అంటారు. ఆ సర్టిఫికేట్ ద్వారా మీరు కూడా మీ అడ్రస్ చేంజింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ ఆధార్ సర్టిఫికేట్ కేవలం ఇరవై రూపాయలకే సచివాలయంలో ఏ విధంగా తీసుకోవాలి చాలా క్లారిటీగా గతంలో వీడియో చేశాను నేను. ఓకే, వెళ్ళి చేసుకోండి. ఎక్కడైనా మీకు ఇబ్బందులు తలెత్తితే government one nine zero two number ఇచ్చింది, ఆ నంబర్ కాల్ చేసి కూడా మీరు వివరణ అనేది సేకరించుకోవచ్చు. ఓకే, కాబట్టి ప్రభుత్వం ఇచ్చే ఈ అవకాశాన్ని మీ ఇంటి దగ్గరికి, మీ గ్రామం దగ్గరికి వచ్చినప్పుడు ఉపయోగించుకోండి. ఓకే, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఆ క్యాంపులు ఎప్పటి నుంచి జరుగుతుందంటే ఈ ఫిబ్రవరి ఇరవై అంటే ఈ రోజు నుండి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు, అంటే నాలుగు రోజులు అయితే ప్రోగ్రాం జరుగుతుంది. కాబట్టి మీ ఏరియాలో మీ సచివాలయంలో ఆధార్ క్యాంప్ ఎప్పుడు పెడతారో తెలుసుకోండి. ఈ లోపల మీరు ఏం మార్చుకోవాలనుకుంటున్నారో సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా ఉంటే రెడీ చేసి పెట్టుకోండి. ప్రూఫ్స్ లేనప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ ఎవరైనా మీకు అథారిటీ ఇస్తే దాన్ని పెట్టి అయితే చేసుకోవచ్చు కదా. అలాంటప్పుడు సచివాలయాలు ఇప్పుడు నేను చెప్పిన ఆధార్ సర్టిఫికేట్ ఉంది కదా, దీని ద్వారా కూడా మీరు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఉపయోగించుకోండి. ఓకే, ప్రభుత్వం పదే పదే చెప్పేది మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా, అంటే మేము ఈ సర్వీసులు చేయడానికి సచివాలయం మీకు ఆప్షన్ ఇచ్చారనేది చెబుతూ ఉన్నారు. అక్కడెక్కడైనా కొన్ని సచివాలయాలు అప్లికేషన్ కూడా ఇవ్వడం లేదు, అది కూడా మీకు ప్రింట్ ఇస్తే మీరు బయట తీసుకుని అంటున్నారు. లేదంటే ప్రింట్ ప్రతి ఒక్క అప్లికేషన్ ఏ సర్వీస్కి దానికి సంబంధించిన అప్లికేషన్ అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అప్లికేషన్ ప్రొవైడ్ చేసిన తర్వాత గెజిటెడ్ ఆఫీసర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా మీరు మార్చుకోవాలి కావాలి అనుకున్నప్పుడు మాత్రం సచివాలయంలోని ఇరవై రూపాయలకు పొందే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ప్రజల్లో చాలామంది అవేర్నెస్ లేదు. చాలామంది సచివాలయాల్లో కూడా ఇవంతా మేము ఇవ్వమని కూడా అంటుంటారంట. కాబట్టి అలాంటప్పుడు వన్ నైన్ జీరో టూకి ఫోన్ చేసి గవర్నమెంట్కి విషయం తెలియజేయండి. ఆధార్ సర్టిఫికేట్ సచివాలయంలో ఇస్తానని చెప్పారు, కానీ ఇప్పుడు సచివాలయంలో ఇవ్వడం లేదంట, వాళ్ళకి తెలియదంట, ఆప్షన్ లేదంట అంటున్నారు అని కూడా చెప్పచ్చు మీకు. అంటే వాళ్ళకి ఏం చెప్తారో అది చెప్పండి. చాలా సచివాలయాలు అయితే చేస్తూ ఉన్నారు, కొన్ని సచివాలయాల్లో ఇలాంటి మాటలు అయితే వింటూ ఉన్నాం. ఇదే విధంగా ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ కూడా అక్కడ సచివాలయంలో చేస్తారు. ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అంటే వేరే, ఆధార్ అప్డేట్ వేరే. ఆధార్ అప్డేట్లో మీరు ఇప్పుడు మీ ఆధార్లో ఉండే వివరాలు ఏదైనా తప్పుగా ఉన్నాయో మార్చుకోవాలనుకుంటే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ పెట్టి సచివాలయంలో కానీ ఎక్కడ ఆధార్ క్యాంపులో కానీ మార్చుకుంటే ఆధార్ అప్డేట్ అంటారు. ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అంటే మనం ఆధార్ కార్డు తీసుకున్నప్పటి నుంచి పది సంవత్సరాలు అయ్యుండి ఇప్పటి వరకు మన ఆధార్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ఏ ప్రూఫ్స్ ఇవ్వకుండా ఉంటే, అంటే ఆధార్లో ఉండేటువంటి పేరు కానీ అడ్రస్ కానీ నాదే అని గుర్తింపు కోసం ప్రూఫ్స్ ఇవ్వమంటున్నారు కేంద్ర ప్రభుత్వం.
అంటే గతంలో మీకు ఆధార్ కార్డు ఇచ్చేటప్పుడు కొత్తగా ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా మీరు ఏ డేటా చెప్తే ఆ డేటా ఎంటర్ చేసి ఆ డేట్ ఆఫ్ బర్త్, ఆ అడ్రస్ అది ఇచ్చి మీ కొత్త ఆధార్ కార్డు ఇచ్చేశారు. ఓకే, కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవ్వండి. అవును, ఈ ఆధార్లో ఉన్నటువంటి పేరు, నా చిరునామాకు సంబంధించి నా తండ్రి పేరు సంబంధించి ప్రూఫ్స్ ఇవి, దీనికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గర వేరే కూడా ఉన్నాయి, ఆ ప్రూఫ్స్ అన్ని మీకు సబ్మిట్ చేస్తున్నాను అని చెప్పేది ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్. మీరు గతంలో ఇంకేదైనా మార్చుకొని ఉంటే సరిపోతుంది. ఇంతవరకు కూడా ఆధార్లు ఏమీ చేంజ్ చేసుకోకపోయిన వాళ్ళు మాత్రం కరెక్ట్గా పది సంవత్సరాలు అయ్యి ఇంతవరకు ఏం చేంజ్ చేసుకోకపోతున్నట్టు చేసుకోండి. ఎందుకంటే అలాంటి ఆధార్లు క్యాన్సిల్ చేస్తామని అయితే అంటున్నారు. దాని చివరి తేదీ అనేది పెంచుకుంటూ పోతూనే ఉన్నారు. ఓకే, ఇప్పుడు మార్చి వరకు అయితే ఇచ్చున్నారు. ఓకేనా? అది ఆన్లైన్లో మనమే సెల్ఫ్గా చేసుకోవాలంటే ఉచితం. అదే మీరు ఆధార్ సెంటర్లో వెళ్ళి చేసుకోవాలంటే యాభై రూపాయలు. ఇప్పుడు మీ సచివాలయంలో క్యాంపులు పెడుతున్నారు కదా, యాభై రూపాయలకి అయితే చేస్తారు. ఓకే, దీనికి సంబంధించి ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అంటే ఏంటి, దీన్ని సెల్ఫ్గా ఏ విధంగా చేసుకోవాలి, అసలు ఎందుకు చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవాలి, ఈ విషయాలన్నిటినీ కూడా నేను ఒక సర్వీసు ప్రజలకు ఉపయోగపడింది, కన్ఫ్యూజ్ అయ్యే ప్రతి ఒక్క అంశాన్ని కూడా నేను అందులో చెప్పుకుంటాను. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా తెలుసుకోండి. మీకైనా మీ చుట్టుపక్కల వారికైనా ఇది అవేర్నెస్ చేయండి. ఇంతే ఈ వీడియో ఈ ఫిబ్రవరి ఇరవై తారీఖున ఈ రోజు నాటికి అప్డేట్ ఇవి. ఓకే, నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు మునిరత్నం.